Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మునగాకుతో పప్పు రెసిపీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ మునగాకుని ఫస్ట్ రెమ్మలుగా తీసుకొని ఆకులాకుల్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి ఒక గిన్నెలోకి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పుని తీసుకున్నాము. దాన్ని బాగా వాష్ చేసుకోవాలి. 2 టైమ్స్ వాటర్ వేసి వాష్ చేసిన తర్వాత ఇప్పుడు కడిగాం కదా, ఇందులో మునిగే వరకు వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత మునగాకుని ఏరి పెట్టుకున్నాం కదా, వాటర్తో కడిగేసి ఈ మునగాకుని అందులో వేసుకోవాలి. మునగాకుని కూడా 2 టైమ్స్ కడిగేసి మొత్తం కుక్కర్ గిన్నెలో వేసుకోవాలి. ఆకుకూరలు ఎప్పుడు ఎక్కువ నీళ్ళతో కడగాలి, అప్పుడే వాటిలో ఉన్న ఏదన్నా వెళ్ళిపోతుంది. ఈ కందిపప్పులో వేసుకోవాలి. తర్వాత చింతకాయని పసుపు ఉప్పు కలిసి దంచి పెడితే అదొక 6 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. పులుపుకి చింతపండు కన్నా చింతకాయ మంచిది కదా, అందుకోసం ఇలా చేసి పెట్టేవాళ్ళు పాత వాళ్ళు. పచ్చిమిర్చి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. 2 ఎల్లిపాయలు వేసుకోవాలి. పసుపు రెండే రెండు వెల్లిపాయలు వేస్తున్నాను. పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు అన్నిటిని బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి. 2-3 రానివ్వాలి, ఎందుకంటే చింతకాయ పులుపు వేసాం కదా, పులుపు వేసాక ఉడకడానికి టైం పడుతుంది. 3 విజిల్స్ వచ్చాక తీసేసి కుక్కర్ మూత తీసేసి మొత్తం వాటర్ అయిపోయాయి కదా, కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని పప్పులోకి పోపు పెట్టుకుందాము. పప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకొని ఇందులోకి మనం ఉప్పు వేసుకోవాలి కదా, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ చింతకాయలో కొంచెం ఉప్పు ఉంది, పచ్చిమిర్చి పేస్ట్లో కొంచెం ఉప్పు ఉంది కాబట్టి కొంచెం ఉప్పు చూసి వేసుకోవాలి. ఇది బాగా కలుపుకొని వేడి చేస్తూ ఉండాలి. ఇప్పుడు చిన్న కడాయి ఇది ఉడికిపోయిన తర్వాత పక్కకు పెట్టుకొని చిన్న కడాయి తీసుకోవాలి.
ఉడికిపోయింది. నేను మునగాకు క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను, పప్పు క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను. ఎందుకంటే మునగాకు మంచిది కదా. ఇప్పుడు చిన్న కడాయి తీసుకొని వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, మిరప గింజలు వేసుకొని వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎల్లిపాయలు దంచి వేసుకోవాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత ఆ పప్పులో వేసుకుందాము. ఎర్రగా అయ్యే వరకు ఎంచుకోవాలి, అప్పుడే పోపు టేస్ట్ వస్తుంది. ఈ పోపు అంతా పప్పులో వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేసి కలిపిన తర్వాత పోపు కూడా వేసి కలిపి ఒక 5 నిమిషాలు పొయ్యి మీద ఉంచి తర్వాత దించి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చపాతీలోకి, రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends.